రాబోయే రెండు నెలల్లో TIDCO ఇళ్లల్లో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. అంతకుముందు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలతో కలిసి ఆయన TIDCO ఇండ్లను పరిశీలించారు. అక్కడ నివాసం ఉంటున్న ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం వైసీపీ ప్రభుత్వం విమర్శలు చేశారు. గతంలో తాము కట్టిన ఇండ్లను వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి చేయకుండా అలాగే వదిలేశారని ఫైర్ అయ్యారు. ఇంకా రెండు వేల గృహ నిర్మాణ దశలో ఉన్నాయని, వాటిని కూడా త్వరలో పూర్తి చేసి లబ్ధిదారులను గుర్తించి అందజేస్తామన్నారు.
అంతేగాని వ్యాపారం ఏం చేయట్లేదు. ఇక్కడ తీసుకొచ్చి అవన్నీ లేవు కదా. సీసీ కెమెరాలు. మూడోది గంజాయి, మద్యం మరియు డ్రగ్స్ అమ్మకం నిలుపుదల చేయాలి.
వెళ్ళమ్మా.
అది చేస్తారు రేపటి నుంచి. నూతన వార్డులుగా ఏర్పాటు చేయమని, అంటే మీ అందరినీ ఏ ఏ వార్డుల్లో ఉన్నా అందరినీ మళ్ళా ఇక్కడ కార్డులు క్రియేట్ చేయాలి. గవర్నమెంట్ ఒక డైరెక్షన్ ఇస్తుంది. బాబు గారు, చంద్రబాబు గారు ఇచ్చినాక మీరు ఏ ఏ వార్డుల్లో ఉన్నా అందరూ ట్రాన్స్పరెంట్గా పెట్టుకునే ఏర్పాటు చేస్తాం మేమిద్దరం. అదేవిధంగా చుట్టూ ప్రహరీ నిర్మాణం మరియు మూడు గేట్లు ఏర్పాటు చేయమన్నారు. ప్రహరీ అనేది చాలా ముఖ్యం. చూస్తాం డబ్బులు ఎట్లా ఏంటి, గవర్నమెంట్లో గత పాలకులు దివాలా తీపిచ్చారు, ఏం చేయాలనేది చూద్దాం. TIDCO house నామకరణం అది ఒకటి చేయాలి, చేద్దాము. బి అండ్ సి బ్లాక్ల బ్యాంకు రుణాలు రద్దు, ఇది బాబు గారితో మాట్లాడాలి, మేమిద్దరం మాట్లాడతాము. వీధి దీపాలు పారిశుధ్యం, లైట్లు వెళ్ళిపోవాలి సాయంత్రం రేపటికల్లా లైట్లు వేయాలి.
లైట్లు లేవండి అసలు.
అరే చదువుతుంది అదేగా సార్, చదువుతుంది అదేగా.
ఇమీడియట్ చేయించు, రాటిఫికేషన్లో పెట్టి ఇమీడియట్ వన్ డేలో చేయించాలి.
ఆ.